రోజుకో స్తోత్రం ఛానల్కి స్వాగతం. ప్రియమైన భక్తులారా, ఆదివారం రోజు సూర్యనారాయణి పూజ అత్యంత శుభప్రదమైనది. ప్రత్యేకంగా బ్రహ్మదేవుడు స్వయంగా రచించిన సూర్యస్తుతిని ఆదివారం పఠిస్తే అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. శరీరంలో శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతి పనిలోనూ ఐశ్వర్యము మరియు విజయం ప్రాప్తిస్తుంది. ఉద్యోగంలో అడ్డంకులు తొలగి కుటుంబంలో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. ఇప్పుడు మనందరము ఈ పవిత్రమైన సూర్యస్తుతిని విందాం. ఈ సూర్యస్తుతిని ఆదివారం రోజు ఉదయం సూర్యరశ్మిలు తలుగుతున్నప్పుడు పఠిస్తే అనారోగ్య సమస్యలు శీఘ్రంగా నయమవుతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ధైర్యం, శక్తి మీలో నిండుతుంది. కనుక సూర్యుని అనుగ్రహం కొరకు ఈ స్తోత్రాన్ని ప్రతి ఆదివారం వినండి, పఠించండి. సూర్యనారాయణ స్వామి యొక్క దివ్య ఆశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తిరస వీడియోల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సూర్యాయ నమః అని కామెంట్ రూపంలో తెలిపి సూర్య భగవానుని దివ్య అనుగ్రహానికి పాత్రలో. శ్రీ సూర్యస్తుతి. బ్రహ్మోవాచ ఆదిదేవోసి దేవానామైశ్వర్యాంచ త్వమీశ్వర ఆదికర్తాసి భూతానాం దేవదేవో దివాకర జీవనః సర్వభూతానాం దేవగంధర్వరాక్షసాం మునికిన్నర సిద్ధానాం తథైవోరగపక్షిణాం త్వాం బ్రహ్మ త్వాం మహాదేవ స్వాం విష్ణు త్వం ప్రజాపతి వాయురింద్రశ్చ సోమశ్చ వివస్వాన్ వరుణస్తదా త్వాం కాల సృష్టికర్తా చ హర్తా వర్తా తథా ప్రభు సరితా సాగర శైల విద్యుదింద్ర ధనుంషి చ ప్రళయ ప్రభవచ్చైవ వ్యక్తా వ్యక్త సనాతన ఈశ్వరత్ పరతో విద్యా విద్యాయ పరతః శివ శివాత్ పరతరో దేవ స్వమేవ పరమేశ్వర సర్వతః పాణిపాదాంత సర్వతోక్షి శిరోముఖ సహస్రాంశు సహస్రశ సహస్రచరణే క్షణ భూతాదిర్భూర్భువ స్వచ్ఛ మహాసత్యతపోజనః ప్రదీప్తం దీపనం దివ్యం సర్వలోక ప్రకాశకం దుర్నిరీక్ష్యం సురేంద్రాణం యద్రూపం తస్య తే నమః. సురసిద్ధగణైర్జుష్టం భృగ్వా త్రిపులదిభిः స్తుతస్య పరమావ్యక్తం యద్రూపం తస్య తే నమః. వేద్యం వేదవిదాం నిత్యం సర్వజ్ఞానసమన్వితం సర్వదేవాదిదేవస్య యద్రూపం తస్య తే నమః. విశ్వకృద్విశ్వభూతం చ వైశ్వానర సురార్చితం విశ్వస్థితమవేద్యం చ యద్రూపం తస్య తే నమః. పరం వ్యజ్ఞాత్ పరం వేదాత్ పరం లోకాత్ పరం దివ పరమాత్మేత్యవిఖ్యాతం యద్రూపం తస్య తే నమః.
అవిజ్ఞేయమనాలక్ష మధ్యానాగతమవ్యయం అనాదినిధనం చైవ యత్రూపం తస్య తే నమః. నమో నమః కారణకారణాయ నమో నమః పాప విమోచనాయ నమో నమస్తే దితివందితాయ నమో నమో రోగ వినాశనాయ నమో నమః సర్వవరప్రదాయ నమో నమః సర్వసుఖప్రదాయ నమో నమః సర్వధనప్రదాయ నమో నమః సర్వమతిప్రదాయ.